కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారికి సుందరయ్య కాలనీలో మంచినీటి కుళాయికి కనెక్షన్ ఇవ్వాలని చెప్పేసి కూడా ఎన్నతి పత్రం ఇవ్వడం జరిగింది గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి సుందరయ్య కాలనీ ఏర్పాటైంది అయితే వెయ్యి ఎనిమిది సర్వే నెంబర్కి సంబంధించి వంద కుటుంబాలు నివాసం ఉన్నాయి ఆ వంద కుటుంబాలకు సంబంధించి మంచినీళ్ళు ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా గతంలో అనేక దఫాలుగా మున్సిపల్ అధికారులకు కానీ ఆర్డీఓ గారికి కూడా తెలియజేయడం జరిగింది అయితే అధికారులు వచ్చి చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది అయితే ఒక్కరు వచ్చినటువంటి పరిస్థితులు ట్రాన్స్ఫర్ వచ్చి వెళ్ళిపోవడం కూడా జరిగింది ఇప్పుడున్నటువంటి కమిషనర్ గారికి ఉన్నతి పత్రం ఇవ్వడం జరిగింది మీరు బద్వేలు మున్సిపాలిటీకి సంబంధించి అక్కడ ఉన్నటువంటి పేదలు చందాలు వేసుకొని పైప్ లైన్ ఏర్పాటు చేసుకున్నారు మున్సిపాలిటీ అధికారులుగా మీరు కనెక్షన్ ఇవ్వాలని చెప్పేసి కూడా ఒక రిఫరెండేస్ ఇవ్వడం జరిగింది అయితే కమిషనర్ గారు స్పందించడం జరిగింది వెంటనే నేను ఒక స్కీమ్ పెట్టి స్కీమ్ ద్వారా మీకు మంచినీటి నీటి లైన్ ఏర్పాటు చేస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది అయితే ఇప్పుడు వచ్చిన కమిషనర్ గారు స్పందించడం జరిగింది అయితే ఏమాత్రం స్పందించి కుళాయి పేదలపైన ప్రేమ చూపిస్తాడు లేదా గత కమిషనర్ గారు మాత్ర కమిషనర్ గారు కూడా ఏమన్నా మాటలకే పరిమిత మనము చూడలేదు కాబట్టి అనేక సమస్యలు ఈరోజు అదేవిధంగా ఐలమ్మ కాలంకి సంబంధించి కరెంటు సౌకర్యం ట్యూబ్ లైట్లు లేవు జ్యోతిపస కాలం సంబంధించి ట్యూబ్లెట్ లేవని చెప్పి కూడా చెప్పడం జరిగింది వీటన్నిటిని నేను మీటింగ్లో చర్చించి వెంటనే మీకు కనెక్షన్ వచ్చే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది లేకపోతే భవిష్యత్తులో కూడా పేదలతో కలిసి పెద్ద ఎత్తున సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన పోరాటాలు కూడా సిద్ధంగా ఉండమని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం సిపిఎం నాయకుడు చిన్ని బి